రాయలసీమ రత్నాల సీమ అంటారు. ఇప్పుడు నిజంగా రత్నాల సీమగా మారింది. సాధారణంగా మట్టిలో రాళ్ళు రప్పలు కనిపిస్తుంటాయి. కానీ ఇక్కడ మాత్రం వజ్రాలు కనిపిస్తుంటాయి. అది కూడా వర్షాకాలంలో మాత్రమే. సాధారణంగా వర్షం పడితే మట్టి వాసన రావడం సహజం. కానీ రాయలసీమలో మాత్రం నాలుగు చినుకులు పడితే చాలు మట్టి నుంచి వజ్రాలు బయటపడతాయి. ఇప్పుడు వర్షాకాలం మొదలు కావడంతో వజ్రాల కోసం వేట ప్రారంభించారు. ముఖ్యంగా కర్నూలు ప్రాంత ప్రజలు పనులన్నింటినీ వదులుకొని వజ్రాల వేటలో పడ్డారు. ఏదైనా వజ్రం దొరకకపోతుందా, తమ పంట పండకపోతుందా, అదృష్టం కలిసి రాకపోతుందా అంటూ తమ పంట పొలాల్లో సెర్చింగ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే కర్నూలు జిల్లా జొన్నగిరిలో కొందరికి బంపర్ ఆఫర్ లెక్క మూడు వజ్రాలు లభ్యమయ్యాయి. ఓ వజ్రం ఆరు లక్షల యాభై వేలు, మరో వజ్రం రెండు లక్షల యాభై వేలకు విక్రయించగా ఇంకో వజ్రం లక్ష ఇరవై వేలకు ఓ వ్యాపారి కొనుగోలు చేశాడు. మూడు రోజుల్లో నాలుగు వజ్రాలు దొరకడంతో జొన్నగిరికి పెద్ద ఎత్తున వజ్రాల అన్వేషకులు చేరుకొని వేటను కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా కర్నూలు జిల్లా తుగ్గలి, అనంతపురం జిల్లా వజ్రకరూరులో వజ్రాల కోసం వేట కొనసాగిస్తుంటారు. ఈ ప్రాంతాలతో పాటు ఎమ్మిగనూరు, కోసిగిలోని పంట పొలాల్లో కూడా వజ్రాలు లభిస్తూ ఉంటాయి. దీంతో వర్షాలు కురుస్తుండడంతో వజ్రపురాలు బయటపడకపోతాయా, తమ పంట పండకపోతుందా అంటూ వజ్రాల అన్వేషకులు ఈ ప్రాంతాల్లో సెర్చింగ్ మొదలుపెట్టారు. చిన్న రాయి దొరికినా చాలు తమ జీవితాలు మారిపోతాయనే ఆశతో జనం పెద్ద ఎత్తున సంబంధిత గ్రామాల్లో జల్లెడ పడుతున్నారు. స్థానికంగానే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వజ్రాల వేట కోసం వస్తుండడంతో ఈ ప్రాంతాల్లో సందడి నెలకొంది.